నుంచి బయటపడాలి అంటే ఆ భగవంతుడి నామస్మరణం టీచర్ పిల్లవాడిని అడిగిందంటండి జగన్నాథ్ టెంపుల్ ఎక్కడ ఉంది అని ఎక్కడ ఉందండి ఆ సభాష్ పూరి జగన్నాథ్ అంటారు కదండి పిల్లవాడు పూరి ఏం రాశాడు అంటండి వెనక వాడికి కాపీ కొట్టాలంట వాడు అనుకున్నారంట నేను పూరి రాస్తే టీచర్ తెలిసిపోతుందని వాడు చపాతి ఏం రాశాడు రెండు ఆన్సర్ పేపర్ టీచర్ దగ్గర వెళ్ళిందంటండి టీచర్ కూడా ఆన్సర్ తెలియదు అంట టీచర్ నెత్తికోకుంటుందంట వీడేమో పూరి రాశాడు వీడు చపాతి రాశాడు ఎన్ని మార్కులు వేయాలి అని టీచర్ అనుకున్నదంట పూరి అయినా చపాతి అయినా గోధుమ పిండితోనైనా ఇద్దరు కొంత వందలు వేసేస్తారు మన జీవితం కూడా అంతేనండి సమస్యకి ప్రాబ్లం ఏంటంటే మనకి ఏది జరిగినా కూడా ఫస్ట్ కరెంట్ ఇంట్లో పోయిందనుకోండి ఫస్ట్ పక్కింట్లో చూస్తామండి పక్కింట్లో కూడా పోయిందంటే చాలా తృప్తి అండి మన స సమస్య అంత కారణం పక్కిల్లేనండి పక్కింటి జీరగా కొన్నది ఏమండి నాకు కూడా ఒకటి ఇప్పిస్తారా కారు కొన్నారు జీవితంలో వస్తువులు ఎప్పుడు సుఖాన్ని ఇవ్వదండి ఇంట్లో సోఫా సెట్ డైనింగ్ సెట్ అన్నీ ఉందంటండి కానీ మనిషి అప్సెట్ ఉన్నారండి ఉపయోగం లేదండి ఒకప్పుడు బాత్రూమ్ డిటాచ్గా ఉండేదండి ఫ్యామిలీ అటాచ్గా ఉండేదండి ఈరోజు బాత్రూమ్ అటాచ్ అయిపోయిందండి ఫ్యామిలీ డిటాచ్ అయిపోయిందండి కుటుంబ సభ్యులు దూరం అయిపోయారండి ఈరోజు మన ఇంట్లో ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు ఏదో పనికిరాదే అనుకుంటున్నారండి కానీ మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని గౌరవించాలండి మన తల్లిదండ్రులే పార్వతి పరమేశ్వరులండి భగవంతుని మనం సృష్టించామండి కానీ మనల్ని సృష్టించిన తల్లిదండ్రులు గొప్పవాళ్ళండి అందుకే జీవితంలో బాగుపడాలి అంటే తల్లికి మించిన దైవం లేదండి కాకి కూడా అన్నం పెట్టకుండా కోట్లు సంపాదించేవాడి కన్నా కూటికి లేకుండా కన్న తల్లిదండ్రుల సేవ చేసేవాడే కోటిశ్వరుడు అనమాట తల్లికి మించిన దైవం లేదు ఇలాంటి భూమి భారతదేశం భారత మాత అన్నారండి ఏదైనా దేశానికి ఇంగ్లాండ్ మాత జపాన్ మాత పాకిస్తాన్ మాత అనాలండి దీనికి భారత మాత అన్నారు తల్లి వడి రెండోది బడి మూడోది గుడి ఇది భారతీయుడు చాలా ఇంపార్టెంట్ అండి ఒక తల్లి వడి బాగుండే కాబట్టి ఛత్రపతి శివాజీ లాంటి కొడుకు కన్నగనిగింది అనమాట ఒక శవం శవం వెళ్తూ ఉంటుందంటండి అటు నుంచి పెళ్లి కూతురు తీసుకొస్తుంటారంటండి అప్పుడు ఈ శవం ఆ పెళ్లి కూతురు చెప్తుందంట అమ్మ నిన్ను నలుగురు మోస్తున్నారు నన్ను నలుగురు మోస్తున్నారు నీకు పూలదండ వేశారు నాకు పూలదండ వేశారు నీకు బొట్టు పెట్టారు నాకు బొట్టు పెట్టారు నీకు చీర కట్టారు నాకు చీర కట్టారు ఒకటి మర్చిపోకమ్మా ఒకప్పుడు నేను పెళ్లి కూతురుగా ఉన్నా ఎవరు చెప్తున్నారు శవం పెళ్లి కూతురు చెప్తుంది ఒకప్పుడు నేను పెళ్లి కూతురుగా ఉన్నా కానీ ఒకరోజు నువ్వు నా పొజిషన్ రావాలని శవం చెప్తుంది అన్నమాట అందరం పోయేవాళ్ళమండి అండి కానీ మనిషిగా వచ్చాం మనిషి జన్మకు వచ్చాం ఆ జన్మ సార్థకం కావాలి అంటే గురు ఇంపార్టెంట్ అనమాట మనిషి అన్నవాడికి ఒక గురి ఉండాలండి ఆ గురి చేయడానికి ఒక గురువు కావాలన్నమాట అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమహ అన్నారు అలాంటి గురు బ్రహ్మ గురు పరంపర ఉన్న దేశమే ఈ భారతదేశం అన్నమాట ఇక్కడ పుట్టామంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకొని ఉంటేనే ఇక్కడ పుడతామండి అనుకోకుండా భగవంతుడు ఒకరోజు ఇంటికి వచ్చాడంటండి వచ్చి మిమ్మల్ని అలా అడిగాడంట ఏమా ఏమైనా కావాలంటే కోరుకో అని ఆమె అడిగిందంటండి భగవంతుడు భగవంతుడా మాకు ఇంటికి వచ్చావా పక్కింటికి కూడా వెళ్ళావా అని భగవంతుడు వచ్చి ఇంటికి వచ్చి ఏదైనా కావాలని కోరుకోమంటే సమస్య పక్కింటి అప్పుడు భగవంతుడు అన్నాడంట పక్కింటికి కూడా వెళ్ళాను అన్నాడంట ఈమె అడిగిందంట స్వామి ఆయన ఆమె ఏం కోరుకున్నది స్వామి అని అరే నీకేం కావాలో కోరుకోమంటే ఆమె ఏమే కోరుకున్నది ఏం లేదమ్మా నీకేది ఇచ్చినా కూడా డబల్ ఏమని కోరుకున్నా మేము ఆలోచించడం మొదలు పెట్టిందంటండి ఇప్పుడు కోటి రూపాయలు అడిగాను అనుకోండి పక్కింటి ఆమెకు రెండు కోట్లు పోతాయి నేను ఒక కార్ అడిగితే పక్కింటి ఆమెకు రెండు బ్రదర్ చీర ఒకటి అడిగితే పక్కింటి ఆమెకు రెండు పోతాయి మేము ఆలోచించి ఆలోచించి అడిగిందంట భగవంతుడు అది ఒక అనుది హేమన్నదంట ఎందుకు పక్కింటి పొరటుకు పోతాయి మన జీవితం అది కాకూడదండి అందరినీ ప్రేమించగలగాలి మనం అందరం భారతీయులు అన్న భావన రావాలండి కుల మతాల గొడవలు ఊరిలో పెరిగిపోతున్నాయండి అది తగ్గించుకోవాలన్నమాట అనుకోకుండా ఒక ఊరిలో కార్యక్రమం జరుగుతుందంటండి ఒక కుర్రవాడు నోరు తెరిచి నిద్రపోతున్నాడు కొందరికి ఎక్కడ ఇంట్లో నిద్ర రాదండి కార్యక్రమం రాగానే తీసుకొస్తుందండి పడుకున్నాడంటండి అంటండి అటు నుంచి ఒక పాము వెళ్తూ ఉండండి నోరు తెరిచి పడుకున్నాడు ఆ పాము అనుకున్నాడంట ఇది పాము పుట్ట అని నోట్లో వెళ్ళిపోయిందంటండి మా సంగమేశ్వర్ లాంటి మహానుభావులు ఒక నలుగురు సేవా అందరు కలిసి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళంట డాక్టర్ గారు డాక్టర్ గారు అనుకోకుండా ఊర్లో కార్యక్రమానికి వచ్చాడండి రోడ్లో పామి వెళ్ళిపోయిందండి ఏం చేయమంటారండి ఏమీ లేదా కొన్ని చెనుగులు నాలుగు పుల్లారెడ్డి స్వీట్ తీసుకోవడం ఓసి ఇంతేనా అన్నాడంట అవును స్వామి అని ఫస్ట్ చెనగలు తినమని అడింటండి తర్వాత పుల్లారెడ్డి స్వీట్ తిందంట తిన్నాడు ఇప్పుడు ఏం చేయమంటారు అండి ఇంటికి వెళ్ళిపో రేపు మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు రమ్మన్నారంటే మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు వచ్చాడంటండి మళ్ళీ అదే డాక్టర్ గారు అదే చెనుగులు అదే పుల్లారెడ్డి స్వీట్ ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు ఐదు రోజులు గడిచిందండి డాక్టర్ గారు ఇదే చెప్తున్నారు అంటే ఆరో రోజు అనుకున్నాడంట మళ్ళీ ఎట్లయినా డాక్టర్ గారు అదే అంటారండి వచ్చేటప్పుడు పట్టుకొచ్చాడంటండి రాగానే కూర్చొని చిన్నగా తిన్నాను అండి ఇంకెట్లా పుల్లారెడ్డి స్వీట్ తినమంటాడు కదా అని తినబోయాడంటండి డాక్టర్ గారు అన్నారంట ఒక పది నిమిషాలు ఆగబయ్యా అన్నారంట ఎందుకు స్వామి అన్న ఒక పది నిమిషాలు ఆగబయ్యా అని ఆగాడు పాము మెల్లగా బయటకు వచ్చిందంట దేనికోసం వచ్చిందండి పుల్లారెడ్డి స్వీట్ ఇవ్వలేదే బయటకు వచ్చిందంటే మన జీవితం కూడా అంతేనండి ఉదయం నుంచి ఏది అలవాటు చేసుకుంటే అదేనండి ఈ టైంలో మీరు సీరియల్ చూడొచ్చండి కానీ ఇక్కడ మంచి పూజా కార్యక్రమం పెట్టారు కలవాలి అనమాట అందరూ కలిసి ఉంటే కలదు సుఖం అనమాట భగవంతుడు అనుకోకుండా తిరుమలకి వెళ్ళి మీలాంటి వాళ్ళందరూ కోరుకుంటున్నారండి మనిషి జన్మకి ఇచ్చాడు ఏమి కోరుకోవాలో తెలియదంటండి అంటండి భగవంతుడికి దిమాగ్ ఖరాబ్ అయిపోయిందంటండి భగవంతుడు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయారు అడవిలో కూర్చున్నాడంటండి అక్కడ కూడా రావడం మొదలు పెట్టారంటండి అక్కడ కూడా వద్దని చెప్పి భగవంతుడు సముద్రంలో కూర్చున్నాడంటండి అక్కడ కూడా రావడం మొదలు పెట్టారంటండి ఎక్కడికి వెళ్ళినా వస్తుందని ఎక్కడ కూర్చుంటే బాగుంటుందని భగవంతుడు మనలో వచ్చి కూర్చున్నాడు అంటే సంకల్ల పిల్లల్ని పెట్టుకుని తల్లి అంత ఊరంతా వెతుకుతుందంటే మన జీవితం కూడా అంతే అనండి అందుకే భగవంతుడు రెండు రూపాల్లో ఉంటాడండి చర అచర్ర గుళ్ళో దేవుడు నడవట్లేదండి నడిచే దైవాలే మన గురువులు కాబట్టి ఆ గురువులను గౌరవం గౌరవించుకోవాలి ఆ గురువుని ఆదర్శంగా తీసుకోవాలన్నమాట రెండు రెండు పద్దెనిమిది వందల ముప్పై ఐదు లో క్లైవ్ లార్డ్ మేకాలే భారతదేశానికి వస్తాడు భారతదేశం అంతా పర్యటన చేసిన తర్వాత వాళ్ళ నాన్నకు ఉత్తరం రాస్తాడు నాన్నగారు భారతదేశం అంతా పర్యటన చేశాను ఐ డి నాట్ ఫైండ్ సింగల్ బెగ్గర్ నాకు ఈ దేశంలో ఒక అడుక్కునే వాడు దొరకలేదండి అలాంటి అండి కానీ ఈరోజు అందరు అడుక్కుంటున్నారండి ఒకరు గుడి బయట అడుక్కుంటున్నాడు అండి గుడి లోపల అడుక్కుంటున్నాడు అండి ఇద్దరు రూపీస్ కావాలని అడుగుతున్నారండి పీస్ కావాలని ఎవరు కోరుకోవట్లేదండి శాంతి కావాలని ఎవరు కోరుకోవట్లేదండి అండి లోకా సంస్థ సుఖినో భవంతు అనేవాళ్ళ మనం ఇది పూజ మన గురించి చేయలేదు అందరూ బాగుపడాలి అందరూ బాగుపడాలని చేశాం ఈ దేశంలో వ్యభిచారం లేదండి ఈ దేశంలో దొంగతనాలు లేవండి ఈ దేశంలో ఒకటి ఉంది ఏముంది అంటే గురు పరంపర ఉందండి గురు ఏం చెప్తే శిష్యులందరూ వాళ్ళ మాటలే వింటారు వీళ్ళు వేరే వాళ్ళ మాటలు వినరు అందుకే ఈ దేశం చాలా సమృద్ధిగా ఉంది ఈ దేశాన్ని నాశనం చేయాలి అంటే నాది ఒక సిస్టమ్ ఉంది ఇంప్లిమెంట్ చేస్తే రెండు వందల సంవత్సరాలు వీళ్ళు కొలాబ్స్ అవుతారని ఉత్తరం రాస్తాడండి